అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్దారులకు అంటే ఎవరైతే కొత్తగా అర్హత కలిగి కొత్త పెన్షన్ పొందాలి అనుకుంటున్నారో అటువంటి వారికి ఏపీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగినది. ఆ గుడ్ న్యూస్ గురించే నేను మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే అటువంటి వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకండి. అప్పుడే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ అనేది మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే రావడం కూడా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు వివరాలకు వెళ్తే గడిచిన 6 నెలల నుంచి కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఏపీలో అంటే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో 60 సంవత్సరాలు నిండిన మహిళలు కానీ పురుషులు కానీ, అలాగే వికలాంగతత్వం ఉండి సర్టిఫికేట్స్ రెడీగా డిజబుల్ సర్టిఫికేట్స్ రెడీ చేసుకొని ఉన్నటువంటి వారికి అంటే ఎవరైతే ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారికి ఒక మంచి శుభవార్త చూపడం జరిగింది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. మీరు అటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు అక్టోబర్ నెల మొదటి వారం నుంచి మీ యొక్క అప్లికేషన్ అనేది మీ యొక్క సచివాలయంలో అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు కొత్తగా ఈ పెన్షన్ పొందాలంటే ఖచ్చితంగా అక్టోబర్ నుంచి మీకు ఆన్లైన్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు అక్టోబర్ మొదటి వారం నుంచి మీరు మీ యొక్క కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అక్టోబర్ నెలలో ఈ పెన్షన్కి అప్లై చేసుకున్నట్టయితే మీకు నవంబర్ లేదా డిసెంబర్ లేకుంటే జనవరి మంత్కి మీకు పెన్షన్ వచ్చే అవకాశమే ఎక్కువగా ఉన్నది. ఇక ఇప్పుడు ఎవరైతే మీరు అర్హత కలిగి మీరు పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు మీరు ఖచ్చితంగా ఈ అక్టోబర్ నెలలో మొదటి వారంలోనే మీకు అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ పెన్షన్ కొరకు మీరు మంజూరు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ కొత్తగా ఎవరైతే మీరు పెన్షన్ పొందాలి అనుకుంటున్నారో అటువంటి వారికి ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరము అనేది ఏపీ ప్రభుత్వం ఒక జీవో అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఏపీ ప్రభుత్వం అలాగే సెర్ప్కి సంబంధించిన ఈ రెండు డిపార్ట్మెంట్స్కి సంబంధించిన వారు ఒక జీవో విడుదల చేయడం జరుగుతుంది. మీరు ఏ అర్హతలు ఉండాలి పెన్షన్ పొందాలంటే, అనర్హతలు ఏవి అనేది ఒక జీవో అనేది ఏపీ ప్రభుత్వం విడుదల చేస్తుంది. కాబట్టి ఆ జీవోలో ఉన్నటువంటి వివరాలనే మీకు వేరొక వీడియో ద్వారా మీకు ఒక క్లుప్తంగా వివరాలని అనేది నేను వీడియో తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరైతే ఈ అర్హత కలిగిన పెన్షన్దారులు పెన్షన్ పొందాలనుకుంటున్నారో అటువంటి వారికి ఖచ్చితంగా ఒక మంచి గుడ్ న్యూసే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు అక్టోబర్ 1 మొదటి వారం నుంచి మీ యొక్క కొత్త దరఖాస్తులు అనేది స్వీకరణ జరుగుతుంది. కాబట్టి మీ యొక్క సచివాలయాల్లో ఖచ్చితంగా మీరు మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీ యొక్క పెన్షన్ పొందడానికి ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఖచ్చితంగా నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కూడా జరుగుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే ఈ కొత్తగా పెన్షన్ పొందాలి అనుకుంటున్నారో ఎవరైతే అటువంటి వారికి ఖచ్చితంగా ఈ వీడియోని మీరు షేర్ చేయండి. వారు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వారు కొత్త దరఖాస్తు అనేది చేసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఒక చిన్న సహాయం చేసినట్లు కూడా ఉంటుంది. Okay, thank you.